అందరికీ తెలుసు, నేను ఉమ్మడి ఎన్డీఏ ఎమ్మెల్యే అభ్యర్థిగా కోవూరు నియోజకవర్గం నుంచి చంద్రబాబు నాయుడు గారి ఆశీస్సులతో మీ ముందుకొచ్చాను, మీ ఆడపడుచుగా. అదేవిధంగా ఎంపీగా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు నెల్లూరు జిల్లా నుంచి పోటీ చేస్తున్నారు. మమ్మల్ని ఇద్దరిని మీ అపూర్వమైన ఓటును సైకిల్ గుర్తు మీద వేసి గెలిపించగలరని కోరుకుంటున్నాను. మీకందరికీ తెలుసు, తెలుగుదేశం ప్రభుత్వం అధికారంలోకి వస్తే మనకి అది మీ ప్రభుత్వం, ప్రజల ప్రభుత్వం, సామాన్యుల ప్రభుత్వం. కాబట్టి మనం చంద్రబాబు నాయుడు గారిని ముఖ్యమంత్రిగా చేసుకోవాలి. చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయితే మనకి సంక్షేమము, అభివృద్ధి సమపాళల్లో సమర్థవంతంగా నిర్వహించగలగా ముఖ్యమంత్రి గారు చంద్రబాబు నాయుడు గారు. మీకందరికీ తెలుసు, గత 5 సంవత్సరాల్లో మీ గ్రామంలో ఒక్క పని కూడా జరగలేదని ఈ స్థానిక నాయకులు ఒక 2 పేజీలు లెటర్ ఇచ్చారు నాకు ఇప్పుడు. కానీ ఒక్క పని కూడా జరగలేదని చెప్పారు. కానీ హెడ్ లైన్స్లోనే ఒక పని ఉంది, ఇక్కడ జరిగిన పని. అది మనం ఇంకా కళ్ళతో చూడలేదు, కానీ వీళ్ళు ఇచ్చారు కాబట్టి మీకు చెప్తున్నాను, వెళ్ళి చూద్దాం తర్వాత. ఈ గ్రామ సహజ సంపద గ్రావెల్ 920 సర్వే నంబర్లో గల గ్రావెల్ సంపదను స్థానిక YCP కౌన్సిలర్ ద్వారా ఎమ్మెల్యే ప్రసన్న కుమార్ రెడ్డి గారు తనకిష్టం వచ్చినట్టు విచ్చలవిడిగా గ్రామ సంపదను దోచుకున్నాడు అని చెప్పి ఈ గ్రామస్తులందరూ అర్జీ ఇవ్వడం జరిగింది. తద్వారా కనిగిరి రిజర్వాయర్ ప్రాంతంలో బ్రిడ్జిలు ప్రమాదకర స్థితిలో ఉన్నాయి, కల్వర్టులు కూలిపోయే పరిస్థితులు కూడా ఉన్నాయి. అధిక ఓవర్లోడ్ గ్రావెల్ తీసుకెళ్లడం ద్వారా ఈ రోడ్డు ధ్వంసమైంది అని చెప్పారు. అదేవిధంగా అవి రెండు చెప్పారు. అలాగే ఇక్కడ అవి రెండు చాలా బాగా జరిగాయి. గ్రావెల్ తవ్వకడం, బ్రిడ్జ్ చెడిపోయి అంతా అయిపోయి, కానీ ఒక్క ఎస్సీ ఎస్టీ బీసీ వాళ్ళకి గత ప్రభుత్వంలో ఒక్క ఇల్లు కానీ ఒక్క పని కానీ చేసిన పాపాన పోలేదు. ఎందుకంటే ఇవన్నీ కూడా గత తెలుగుదేశం ప్రభుత్వంలో ఇచ్చిన ఇల్లులు సగంలో ఆగిపోయి ఉన్నాయి. ఆ ఇల్లులు నేను ఇప్పుడు వచ్చే దారిలో చూశాను, ఆ ఇల్లు అలాగే ఆగిపోయి వాళ్ళు గుడిసెల్లో ఉన్నారు, పక్కన రేకులు వేసుకొని ఉన్నారు. కాబట్టి వాళ్ళకి ఎటువంటి అభివృద్ధి జరగలేదు. అదేవిధంగా మా ఊరి శ్మశానంకి దారి, ప్రహరీ, మండపము సరిగ్గా లేవు. వాటిని నిర్మించవలసిందిగా కోరుతున్నారు మీ గ్రామస్తులు. తప్పకుండా చేస్తాము. ఇది కూడా వాళ్ళకి కనపడలేదు. గ్రావెల్ తవ్వినప్పుడన్నా ఇక్కడ సంపాదించుకున్న దాన్ని కనీసం వాళ్ళకి ఒక శ్మశానం కట్టించుంటే చాలా బాగుండేది, కొంచెం డబ్బులు దాంట్లో నుంచి తీసి. కానీ అది పట్టలేదు వాళ్ళకి. అదేవిధంగా గిరిజన కాలనీ హరిజన వాళ్లకు ఆర్ఓ ప్లాంట్ను మంజూరు చేయాలని చెప్పి అడుగుతున్నారు. అక్కడ నీళ్లు కూడా లేవు. షరా మామూలు ఇది. ప్రతి గ్రామానికి వెళ్ళినా ఏ గ్రామం పోయినా ఇంతకన్నా ఏమి ఇవి లేవు. ఈ రెండు కామన్ అన్నమాట, నీళ్లు, శ్మశానం. అదేవిధంగా ఈ గ్రామానికి 20 సంవత్సరాల నుండి లైబ్రరీ కానీ బస్సు కూడా లేదంట. బస్సు లేక విద్యార్థులు, రైతులు, వ్యాపారస్తులు ఇబ్బంది పడుతున్నారు. కావున ఈ రెండింటిని మంజూరు చేయించగలరు. ఇది ఈ 19వ వార్డు బుచ్చిరెడ్డిపాలెంకి ఎంత దూరంలో ఉందయ్యా? టోల్ గేట్ దగ్గర నుంచి ఇక్కడికి ఎంత దూరం? 3 కిలోమీటర్లు, 2 కిలోమీటర్లు. ఇక్కడి నుంచి అక్కడికి బస్సు కూడా వేయలేని ఎవరి కౌన్సిలర్ అసలా? ఈ ఎమ్మెల్యే ఏం చేస్తున్నాడు? ఈ రోజుల్లో ఎక్కడున్నాం మనం? ఏ టైంలో ఉన్నాం? 2024లో ఉన్నాం. ఇంతమంది చదువుకున్న వాళ్ళు ఉన్నారు, పనులు చేసుకునే వాళ్ళు ఉన్నారు. ఇంతమంది ఇక్కడున్న గ్రామస్తులకి కనీస బస్సు సౌకర్యం కూడా లేకుండా ఇన్ని రోజులు ఏం చేస్తున్నారు? గ్రావెల్ తీసుకుపోవడానికి బ్రిడ్జిలు అన్ని పగలగొట్టేసి దానికైతే సరైన రోడ్డు ఉంది, కానీ బస్సు మాత్రం ఊర్లోకి రాదా? రైతులకు పొలాల బాటలు 4 ఉన్నాయి, అయితే అవి కుంగిపోయి పాడైపోయి ఉన్నాయి. వాటిని బాగు చేయించగలరు. మా గ్రామంలో గిరిజన కాలనీ నుండి టోల్ గేట్ వరకు మరియు ఒవ్వేరు ఆంజనేయ స్వామి గుడి నుండి వంగళ్ళ కట్ట వరకు సెంట్రల్ లైటింగ్ ను వేయించవలసిందిగా ప్రార్థన. మా 19వ డివిజన్లో ఒక కళ్యాణ మండపం మరియు ఏటీఎం ఏర్పాటు చేయగలరు. చాలా చాలా కోరికలు అడిగారు. ఇక్కడ మామూలుగా నార్మల్ ఇదైతే అసలుకి అదొద్దులే. ఇక్కడ ఏ ఒక్కరు ఈ గ్రామంలో అర్హులైన ఏ ఒక్క నిరుపేద కూడా ఇళ్ల స్థలాలు కేటాయించిన దాఖలు లేవు. మనము అధికారంలోకి వచ్చిన వెంటనే అర్హులైన అందరికీ ఇళ్ల స్థలాలు కేటాయిస్తామని నేను మీకందరికీ మాట ఇస్తున్నాను. అదేవిధంగా పోలంరెడ్డి సీనన్న గారు అధికారంలో ఉన్నప్పుడు ఇచ్చిన ఇళ్లును YCP ప్రభుత్వం సగంలో ఆపేసిందని కూడా చెప్పారు. తిరిగి వాటిని మనం కట్టించుకుంటామని చెప్పి తెలుగుదేశం ప్రభుత్వం అధికారంలోకి రాగానే తప్పకుండా పనులు చేస్తామని చెప్పి చెప్తున్నాను. మీకందరికీ తెలుసు, ఈ గ్రామంలో ఏం జరిగిందో మీరందరూ ప్రత్యక్ష సాక్షులు దానికి. కానీ అదేవిధంగా ఒక్కరవ కూడా అభివృద్ధి జరగలేదనే దానికి కూడా మీరే ప్రత్యక్ష సాక్షులు. కాబట్టి ఇవన్నీ ఆలోచించి మనము తెలుగుదేశం ప్రభుత్వానికి తిరిగి సైకిల్ గుర్తు మీద ఓటు వేసి ప్రభుత్వాన్ని గెలిపించుకోవాలని కోరుకుంటున్నాను. మీ కోరికలు, మీ సమస్యలన్నీ తీరాలంటే మీరందరూ అనుకోవచ్చు, మేడం వచ్చారు, ఇంతకు ముందు వచ్చారు, ఇక్కడ చాలా ఫైట్ చేసి ఓట్లు వేయించుకున్నారు, మాకు ఇల్లు ఇస్తామని చెప్పేసి పోయారు, ఇవన్నీ చేశారు, కానీ మాకు ఇల్లు ఇయ్యలేదు కదా, మా గ్రావెలంతా తీసుకొని వెళ్ళిపోయారు. వీళ్ళు వస్తే రేపు ఏం చేస్తారో, అసలు మాకు ఒక్క పనన్నా చేస్తారో లేదో, ఈమె కూడా వాళ్ళలాగే చెప్పేసి రేపు వచ్చి కొరవ గ్రావెల్ తీసుకుపోతారేమో అని అనుకోబాకండి. నేను మీకోసం, మీ సమస్యల కోసం ప్రజలకి సేవ చేయడానికి రాజకీయాల్లోకి వచ్చిన దాన్ని. కాబట్టి మీకు ఏదైతే అవసరమో, మీ సమస్యలు ఏమున్నాయో అవన్నీ తప్పకుండా తీరుస్తాను. మీ ఊరికి బస్సు వచ్చేలా చేస్తాను. మీకు శ్మశానానికి గోడ కట్టించి దాన్ని వాడుకునే విధంగా, మీకు పనికొచ్చే విధంగా చేస్తాను. అలాగే వాటర్ ప్లాంట్ అడిగారు, అది తప్పకుండా ఇస్తాను. మీరు అడిగిన రోడ్లు వేపిస్తాను. ఇళ్ళు ఎవరికైతే లేవో ఇప్పుడు వచ్చే దగ్గర ఆ కట్ట మీద ఉన్న ఇళ్ళకి మొత్తం, గిరిజన కాలనీకి మొత్తం తప్పకుండా ఇళ్ల పట్టాలు ఇచ్చి పక్కా ఇల్లు కట్టిస్తానని మీకు అందరికీ మాట ఇస్తున్నాను. అదేవిధంగా ఏమమ్మా నువ్వు కొంచెం సేపు నన్ను మాట్లాడి. అదేవిధంగా మీకందరికీ తెలుసు, చంద్రబాబు నాయుడు గారు అధికారంలోకి వస్తే మీకందరికీ ఎన్ని సంక్షేమ పథకాలు ఉన్నాయో తెలుసు. బాబు షూరిటీ భవిష్యత్ గ్యారంటీ పేరుతో మనకి ఎన్నో పథకాలు ఇచ్చున్నారు. అందులో మొట్టమొదటిగా ఇక్కడ చాలా మంది మహిళలు ఉన్నారు, వాళ్ళందరికీ చెప్తున్నాను, మహిళలు ఫ్రీగా బస్సులో ప్రయాణం చేయొచ్చు. అదేవిధంగా 18 ఏళ్లు నిండిన ప్రతి మహిళకి 1500 రూపాయలు నెలకిస్తారు. అదేవిధంగా 3 సిలిండర్లు ఫ్రీగా ఇస్తారు. తల్లికి వందనం పేరుతో ఇంట్లో ఎంతమంది బిడ్డలుంటే అంతమంది బిడ్డలు చదువుకోవడానికి నెలకి 15,000 రూపాయలు లెక్కనిస్తారు. అలాగే అవ్వాతాతల పెన్షన్ 3,000 నుంచి 4,000 చేయబోతున్నారు. అదేవిధంగా వికలాంగుల పెన్షన్ 6,000, రేపు జూన్ నెలలోనే అవ్వాతాతల పెన్షన్ 3,000 ప్లస్ 4,000 కలిపి 7,000 ఇవ్వబోతున్నారు ప్రభుత్వం అధికారంలోకి రాగానే. అదేవిధంగా ఈ పెన్షన్లు ఇవన్నీ మీకు తెచ్చి ఎప్పట్లాగే ఇంటికి ఇవ్వడానికి మనము వాలంటరీ వ్యవస్థను కూడా కొనసాగిస్తున్నాము. ఇప్పుడు వాళ్ళకి ఇచ్చే వేతనం 5,000 అయితే మనం దాన్ని 10,000 చేయబోతున్నాము. అదేవిధంగా ఇక్కడ యువకులు ఉన్నారు, వాళ్ళందరికీ చెప్తున్నాను, మీకందరికీ చంద్రబాబు నాయుడు గారు తొలి సంతకం మెగా డిఎస్సి మీద పెట్టబోతున్నారు. 20 లక్షల జాబ్లు ఇవ్వబోతున్నారు. నిరుద్యోగ యువకులకి నెలకు 3,000 ఇవ్వబోతున్నారు. ఇవన్నీ కాకుండా నేను నిన్న కూడా మాట్లాడాను, మీరందరూ విన్నారు. మనకి ఇక్కడ కోవూరు నియోజకవర్గంలో ఉన్న వనరులు షుగర్ ఫ్యాక్టరీ ఒకటి, ఇఫ్కో సెజ్ ఒకటి, రెండు ఉన్నాయి. అవి రెండు పారిశ్రామిక వాడలుగా చేసి ఎంపీగా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు సెంట్రల్ గవర్నమెంట్ నుంచి, స్టేట్ గవర్నమెంట్ నుంచి నేను ఇద్దరము ప్రయత్నం చేసి తప్పకుండా అక్కడ మన జిల్లాలోని నిరుద్యోగ యువకులకి పరిశ్రమలు తీసుకొచ్చి తప్పకుండా ఉద్యోగ అవకాశాలు ఇస్తామని చెప్పి మేము చెప్పాము. దానికి నిన్న చంద్రబాబు నాయుడు గారు కూడా అధికారంలోకి వస్తే తప్పకుండా అవి చేస్తామని అందరి ఎదురుగానే మాట ఇచ్చారు కోవూరు నియోజకవర్గంలో. కాబట్టి అదేవిధంగా మనకి కరెంట్ ఛార్జీలు పెరగవు, ఇసుక ఉచితంగా ఉంటుంది. ఎస్సీ ఎస్టీ బీసీలకి 50 ఏళ్లకే పెన్షన్లు ఇవ్వబోతున్నారు. కాబట్టి ఇవన్నీ ఎన్నో సంక్షేమ పథకాలు. అదేవిధంగా మీకందరికీ తెలుసు చంద్రబాబు నాయుడు గారు అభివృద్ధి కూడా అదే విధంగా చేస్తారని. కాబట్టి మీ అందరూ దయచేసి సైకిల్ గుర్తు మీద ఇవన్నీ గుర్తు పెట్టుకొని నన్ను ఎమ్మెల్యేగా గెలిపించండి, ఆశీర్వదించండి. అదేవిధంగా ప్రభాకర్ రెడ్డి గారిని ఎంపీగా గెలిపించండి. అందరికీ నమస్కారం.